ప్రాణత్యాగం చేసి సాధించుకున్న విశాఖ స్టీల్ప్లాంట్ను తక్షణమే సెయిల్లో విలీనం చేయాలని కోరుతూ బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అఖిలపక్ష కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా సిపిఎం కార్యదర్శి లోక్నాథ్ మాట్లాడుతూ, ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం స్టీల్ప్లాంట్ను సెయిల్లో విలీనం చేసి కలిపి కార్మికులను, ఉద్యోగులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మూడేళ్లుగా దీక్షలు చేస్తున్న అటు కేంద్రం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకోకుండా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను సైతం తొలగించడం సరికాదన్నారు. తక్షణమే ఉక్కు యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో వ్యవహరిస్తున్న తీరు మార్చుకోవాలని కోరారు.
అంశాల మీద ఇక్కడ భరత్ గారు మొన్నలేను గత వారం రోజులు పరిశ్రమ అధిపతులు ఉన్నారు, వాళ్ళందరూ మీటింగ్ చేసి మా ప్రాంతానికి ఉపాధి ఎలా కల్పిస్తారని అడుగుతా ఉన్నాడు. ఉన్న ఉపాధిని తొలగించి కొత్త ప్రైవేటు వ్యక్తుల ప్రశ్న. కాబట్టి మీకు ఎంపీగా గెలిపించారంటే మోడీని మెడలు వంచి మనందరికీ దేవతలు అలాగే దేవుళ్ళు చాలా మంది ఉన్నారు. మోడీ గారికి ఇద్దరే ఇద్దరు దేవుళ్ళు అనేది లేదనేది మనం చెప్పాలి. దేవుళ్ళ వల్ల భక్షకులు ప్రభుత్వం యొక్క డబ్బుల్ని ప్రభుత్వం ఉన్నారు. అందుగురించి ఈరోజు పైన సూర్యుడు కింద భూమి ఉన్నంత వరకు ఎవరికి సేవ చేస్తాడు మోడీ గారు అని అడిగి కోర్టు ఈరోజు ఏదైతే ముడిసరుకు ఉందో ముడిసరుకు ఇవ్వకుండా గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీకి 26% మాత్రమే వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఆ ప్రాంత ప్రయాణికంగానే, ఉత్తరాంధ్ర ప్రయాణికంగానే ఒకటే ఒకటే గొంతు కోరుకున్నారు, అది స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలనే దాంతో తీర్పిచ్చారు. అది మీకు అర్థం కావాలి. రెండో అంశం, ఈరోజు మనం కోరుకుంటుంది అంటే స్టీల్ ప్లాంట్ లో ఈరోజు దాదాపు 25,000 మంది పనిచేస్తా ఉన్నారు ప్రభుత్వ రంగ సంస్థలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను. రేపు దీని ఎక్స్పాన్షన్ అయితే మరొక 1,00,000 మందికి ఉపాధి అవకాశాలు కలిగించే దానికి అవకాశం ఉంది. వాళ్ళు అడుగుతున్నది ఏంటి, ఏదైతే శైలి ఉందో శైలిలో విలీనం చేయమని అడుగుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే సొంత గనులు కావాలో ఆ సొంత గనులు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. ఏదైతే వర్కింగ్ క్యాపిటల్ ఉందో 15,000 కోట్ల రూపాయలు ఇవ్వమని మొట్టమొదటి మనం అడుగుతా ఉన్నాం. దీనికి ఉక్కు మినిస్టర్ గారు కూడా వచ్చారు. ఆయన చెప్పింది ఏంటి, 45 రోజుల్లో పరిష్కారం చేస్తాను, నేను మోడీ గారితో మాట్లాడతాను, ఆ సమస్య పరిష్కార దిశలో కృషి చేస్తానని. 45 రోజుల్లో దాన్ని కృషి చేయకుండా ఇప్పుడు ప్రయత్నం ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు పర్మనెంట్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వీఆర్ఎస్ ఇచ్చేస్తాం, బదిలీలు చేస్తామని మొన్నటి వరకు చెప్పి ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో 4,000 మంది గొంతుకలు కోస్తారు, ప్రాణాలు తీసేదానికి.